హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Aruna's channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో పుష్యమి నక్షత్రం 10వ తారీఖు 11వ తారీఖు 2 రోజులు కూడా కలిసి వస్తుంది అని చెప్పుకున్నాం కదా. సో ఆ రోజు మనకి పుష్యమి నక్షత్రం 11వ తారీఖున, నవంబర్ 11వ తారీఖున పుష్యమి నక్షత్రం ఉంటుంది, మంగళవారం ఉంటుంది. అదే కాకుండా ఇంకొక శక్తివంతమైన రోజు కూడా ఆ రోజు మిక్స్ అయిందన్నమాట. చాలా చాలా పవర్ఫుల్. ఎవరెవరైతే మాకు gold సమృద్ధిగా కలిసి రావాలి, ధనం సమృద్ధిగా కలిసి రావాలి, ఐశ్వర్యం కలిసి రావాలి అని కోరుకునే ప్రతి ఇల్లాలు, ప్రతి ఒక్కరూ కూడా, లేడీస్ జెంట్స్ ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఖర్చు లేని పరిహారం, రూపాయి కూడా ఖర్చు లేకుండా పరిహారం చేసుకోవచ్చు. ఆ డేనే అంత పవర్ఫుల్. పుష్యమి నక్షత్రం 1111 portal నంబర్ అంటారు. ఇది న్యూమరాలజీ ప్రకారం చాలా చాలా శక్తివంతమైన రోజు. సో 11 కానీ 22 కానీ 33 కానీ ఇలాంటి వాటిని అన్నిటిని కూడా మాస్టర్ నెంబర్స్ అంటూ ఉంటారు. నెంబర్ అంటేనే 11వ నెల, అది కూడా మనకి ఇది 11వ డేట్ అనేది వస్తుంది. ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వచ్చే ఒక డివైన్ పవర్ఫుల్ ఉన్న రోజు ఇది. ఆ రోజు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి, అఫర్మేషన్ చేసే వాళ్ళు ఎలా చేసుకోవాలి, మేనిఫెస్ట్ చేసేవాళ్ళు ఎలా చేసుకోవాలి, అది గోల్డ్కి సంబంధించి అయినా చేయొచ్చు, మనీకి సంబంధించిన అయినా చేయొచ్చు. gold కొనే అచ్చుబాటు ఉన్న వాళ్ళు gold సిద్ధంగా ఉంచుకోవాలి. అక్కడ మీకు సిల్వర్ లక్కీగా ఉన్న వాళ్ళు సిల్వర్ని రెడీగా ఉంచుకోవాలి. మీరు ఎక్కడైతే మేనిఫెస్ట్ ఇది పూజా మందిరంలోని భక్తిపూర్వకంగానే చేసుకోవచ్చు లక్ష్మీదేవి ముందు. ఎందుకంటే మనకి ఆ రోజు పుష్యమి నక్షత్రం కూడా మిక్స్ కావడం ఇంకొక శక్తివంతం. సో మీరు ఆ పరిహారం చేసే టైంలో పొరపాటును కూడా నెగిటివ్గా ఆలోచించకూడదు, డౌట్గా చేయకూడదు. చాలా పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే ధన సమృద్ధి, స్వర్ణ సమృద్ధి కూడా కలిసి వస్తుంది. ఇంకా మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజున చేసే మేనిఫెస్టేషన్ని గోల్డెన్ లైట్ మేనిఫెస్టేషన్ అంటారు. గోల్డెన్ టైం, అప్ప వాడి టైం బాగుందప్ప, గోల్డెన్ టైం నడుస్తుంది, ఏం పెట్టినా సో ఏంట్లో చెయ్యి పెట్టినా కూడా బంగారంగా మారిపోతుంది అని అంటూ ఉంటారు కదా. జస్ట్ అంటే అవి బంగారం వచ్చేసింది అని కాదు, నీ టైం, నువ్వు ఒక బిజినెస్ చేసినా ఇంకో పని చేసినా ఏ దాంట్లో చెయ్యి పెట్టినా ఆఖరికి వ్యవసాయం చేసినా కూడా అక్కడ బోలెడంత ధన సంపాదన, లక్ అనేది కలిసి వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి డేస్ మీ జీవితంలో రావాలి అంటే ఈ పరిహారం డేట్ మిస్ కాకూడదు, ఆ టైం మిస్ కాకూడదు. ముందుగానే అన్నీ ఏర్పాటు చేసుకుని ఆ టైంలో మీరు పీస్ఫుల్గా ఉండేలాగా ఏర్పాటు చేసుకోండి. పూజా మందిరంలో ఒక దీపం వెలుగుతూ ఉన్నట్లయితే మనం అప్పటికప్పుడు దీపం వెలిగించి అనేది టైం దాటకుండా ఉంటుంది. ఇది ఎప్పుడు చేసుకోవాలి? మనకి నవంబర్ 11వ తారీఖున, అంటే ఇంకా మనకి ఇంకా 2 డేసే ఉంది సమయం.
2 డేస్ మాత్రమే గ్యాప్ ఉంది మనకి 11thకి, ఓకేనా? సో 10వ తారీఖు అంటే సోమవారమే, రేపులోని ఎల్లుండే మనకి పుష్యమి నక్షత్రం సాయంత్రం గడియల్లో స్టార్ట్ అవుతుంది. ఎవరెవరు సోమవారం బంగారం కొనాలనుకుంటున్నారో వాళ్ళందరూ సాయంత్రం వేళలో కొనుక్కోవచ్చు. లేదా మంగళవారం మనకి పోర్టల్ 1111 పోర్టల్ నెంబర్తో కలిసి వచ్చింది కాబట్టి ఇది కూడా చాలా చాలా శక్తివంతం అండ్ పవర్ఫుల్ కూడా. సో మంగళవారం 11వ తారీఖున 11 గంటల మార్నింగ్ 11 గంటల 11 నిమిషాలకి ఒకసారి మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు. అది మిస్ అయింది అనుకుంటే రాత్రి సమయంలో 11 గంటల 11 నిమిషాలకి మళ్ళీ, ఇది PM. So ఏఎంలో ఒకసారి, పిఎంలో ఒకసారి, 2 సార్లు మనం దీన్ని మిస్ కాకుండా చేసుకొని 2 పూటలా కూడా చేసుకోవచ్చు. ఒకసారి మిస్ అయిన ఏదైనా కోరికలు కానీ అలాంటివి మనం రెండోసారి కూడా ట్రై చేయవచ్చు. మార్నింగ్ చేసే పూజలు, నిత్య పూజలు, నిత్య దీపారాధన అన్నీ కూడా చేసుకోండి. కరెక్ట్గా మార్నింగ్ టైంలో 11 గంటల 11 నిమిషాలకి. సో ఆ రోజు మంగళవారం పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్ళింటారు, ఇంకా ఆడవాళ్ళందరూ కూడా ఆ టైంలో ఫ్రీగా ఉండొచ్చు, ఇంట్లో ఫ్రీగా ఉంటారు, చాలా ఎక్కువ మంది ఉంటారు. పాలు తీసుకోండి, ఒక బౌల్లో కానీ వెండి గిన్నెలో కానీ పాలు తీసుకొని దాంట్లోకి ఈక్వల్గా కొంచెం హాఫ్ వరకు పాలు పోయండి. తర్వాత హాఫ్ వరకు నెయ్యి కానీ లేదంటే మంచి నువ్వుల నూనె కానీ పోసి దాంట్లో వత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం లక్ష్మీదేవి దగ్గర ఉంచాలి. ఆ దీపం ముందు కూర్చొని ఆ పక్కనే ఆ వెలుగు పడేలాగా, ఆ వెలుగు మనపై కూడా పడాలి. ఆ పక్కనే ఒక గ్లాస్లో నీళ్లు, ప్యూర్ వాటర్, మనం తాగే నీళ్ళని ఇలాంటి గాజు గ్లాస్లోనే ఉంచండి. రైట్ సైడు gold కానీ సిల్వర్ కానీ ఉంచండి. లెఫ్ట్ సైడు ఇలా ఒక గాజు గ్లాస్లో, ఇది మాత్రం గాజు గ్లాసే మనకి చాలా బాగా మేనిఫెస్ట్ అవ్వడం అంతా కూడా ఇందులోనే బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా ఒక గ్లాసులో నీళ్ళని పక్కన ఉంచండి. సో అప్పుడు మీకు ఫోన్లున్నా అవన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఆ టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వెళ్ళిపోయిన గడియలు మళ్ళీ తిరిగి రావు. మళ్ళీ ఇలాంటి టైమింగ్ రావాలంటే మనం మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వెయిటింగ్ చేయాలి. పీల్చుకోవడం 4 నెంబర్స్ లాగా వచ్చేలాగా చూసుకోండి. 4 టైమ్స్ ఇలా పీల్చుకున్న గాలి 4 సార్లు లెక్క పెట్టే వాళ్ళు హోల్డ్ చేయాలి. అంటే పీల్చుకోవడంలో 4 సార్లు లెక్క పెట్టాలి, లోపల ఉంచుకోవడంలో 4 సార్లు లెక్క పెట్టాలి, వదిలేటప్పుడు 3 టైమ్స్లోనే వదిలేయచ్చు. ఇలా మీరు 3 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. దీన్నే ప్రాణాయామం అంటారు. తర్వాత కళ్ళు మూసుకొని ఆ దీపం ఎదురుగ్గా కూర్చోండి. మన హార్ట్లో నుంచి ఒక లైట్, ఇక్కడ మనం ఏం చెప్పాము, గోల్డెన్ లైట్. నార్మల్గా చాలా సినిమాల్లో అన్నిట్లో కూడా గోల్డ్ అలా కురుస్తున్నట్టు అలా వస్తున్నట్టు విజువలైజేషన్. నీ ఊహ, నువ్వు ఎలా ఊహిస్తే, నీ మైండ్ ఎలా ఊహిస్తే, ఆ ఊహని నీ మనసు నీ మైండ్ నమ్మితే అది అఫర్మేషన్ అనేది అయిపోతుంది. ఇది మనకి అసలైంది. ఇప్పుడు నీ గుండెల్లో నుంచి బంగారు కాంతులు, ఒక బంగారు లైట్ పవర్ బయట వచ్చినట్టు, అది మీ బ్యాంక్ అకౌంట్ పైన, మీ gold పైన, మీ డబ్బు పైన, మీ మనీ పైన, మీ సంపదల పైన, అన్నింటిపైన కూడా ఆ లైట్ అలా ప్రభావం వచ్చి అవన్నీ కూడా డబుల్ అయినట్టు, అవన్నీ కూడా ఇంకా సమృద్ధిగా మీకు కలిసి వచ్చినట్లు ఊహించుకోండి. మన ఊహ, మన మైండ్, మన ఇష్టం కదా, ఎలా అయినా ఊహించుకోవచ్చు. కాకపోతే దాన్ని నువ్వు నమ్మాలి, అవన్నీ నిజంగా జరిగిపోయినట్టు నమ్మాలి. ఆ హ్యాపీనెస్ అనేది నీ మైండ్లో, నీ మనసులో, నీలో కలగాలి ఆ క్షణం. అలా దాన్నే విజువలైజేషన్ అంటారు. సో జస్ట్ ఊహించి వదిలేయడం కాదు, ఊహించి అది నిజమైనట్టు భావించడం. అన్నీ కూడా ఆ క్షణంలో రావాలి. అప్పుడే మీ సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని నమ్ముతుంది, అది నిజమవుతుంది. ఇది అసలైన సీక్రెట్. ఏకాగ్రతతో చేయడమే కాదు, ఆ టైంలో ఏకాంతంగా ఉంటే మనం దాన్ని అంత బాగా చేయగలుగుతాం. టైం కూడా అంతే చక్కగా కలిసి వచ్చింది. ఆడవాళ్ళందరూ కూడా ఫ్రీగా ఉంటారు ఆ టైంలో. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి ఉంటారు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు, మీరు చక్కగా చేసుకోవచ్చు. విన్నట్టు ఇక్కడ మేనిఫెస్టేషన్ అయిపోతుంది. ఇప్పుడు అఫర్మేషన్ చేసే టైం. అలా ఇప్పుడు ఊహించాము, దాన్ని నోటి ద్వారా చెప్పాలి. నేను బంగారంలా ప్రకాశించే అభివృద్ధిని ఆకర్షిస్తున్నాను. తల్లి లక్ష్మీదేవి కరుణ నాలో ప్రవహిస్తోంది, పుష్కలంగా సమృద్ధిగా ఉంది అనే ఈ వాక్యాన్ని 3 టైమ్స్ చెప్పాలి మనం. అఫర్మేషన్, దీన్నే అఫర్మేషన్ అంటారు. సో మైండ్లో వచ్చిన థాట్స్ని నీ నోటి ద్వారా దాన్ని శుభం పలకడం. 3 సార్లు చెప్పిన వెంటనే సో అది ఒక ఊహలాగా ఉండిపోకుండా మీకు దగ్గరలో ఉన్న gold కానీ సిల్వర్ కానీ వాటిని, లేదా మీ మెడలోనే ఉన్న మాంగళ్యం చైన్ ప్రతి ఒక్కరికి ఎప్పుడూ ఉంటుంది కదా, అది గోల్డ్లోనే ఉంటుంది కదా, దాన్ని తాకండి. కళ్ళు మూసుకొని 3 సార్లు అలా ఊహించి ఫస్ట్ విజువలైజేషన్ చేయండి. తర్వాత నోటి ద్వారా ఆ వాక్యాన్ని 3 సార్లు పలకండి. ఆ పలికిన వెంటనే మీ చేతులతో మీ gold చైన్ని తాకండి, ఒకసారి తాకండి. సో ఇది నిజమైంది అన్నమాట. ఒకసారి గోల్డ్ని తాకారు. తర్వాత ఇంటర్ దగ్గర మేనిఫెస్టేషన్ అనేది అతి సులభంగా జరుగుతుంది. ఇది మనం నమ్మి ఏం చేస్తామో అవన్నీ కూడా నిజమవుతుంది, గుడ్ అయినా సరే బ్యాడ్ అయినా సరే. అందుకే ఆ టైంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నెగిటివ్గా ఆలోచించకూడదు, డౌట్స్ ఇలాంటివి ఏది ఉండకూడదు. పరిపూర్ణమైన శ్రద్ధతో, నమ్మకంతో, ఏకాగ్రతతో చేసుకుంటే ఈ వాటరే మేనిఫెస్ట్ అనేది చేసేస్తుంది. అంటే ఆ క్షణంలో gold టచ్ అవుతుంది. తర్వాత లెఫ్ట్ వైపు ఉన్న వాటర్ని కూడా అదే చేతిలో, ఏ చేతిలో అయితే మీరు గోల్డ్ని టచ్ చేశారో అదే చేతితో వాటర్ని కూడా మన చేతిని అలా తాకించండి. సో మీరు ఆ టైంలో చాలా ఊహలో ఏకాగ్రతలో ఉంటారు. అలా వాటర్ మనకు ఒకసారి టచ్ అయ్యే కొందికి సో అప్పటితో మనకి మేనిఫెస్టేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. లైట్ అనేది మీలో ప్రవేశిస్తుంది అనేది ఇందులోని ఆంతర్యం. సో యూనివర్స్ మనకి టచ్ అనేది అవుతుంది. నీ కోరికకి యూనివర్స్ సాక్ష్యంగా ఉన్నట్టు ఈ వాటరే మనకి అక్కడ సాక్ష్యం. ఉండండి. చెప్పినప్పుడు ఇలాంటివన్నీ కూడా కొత్త కొత్తగా 888 కానీ 999 కానీ ఇలాంటి 11 portal numbers కానీ ఇలాంటివి ఎన్నో వస్తూ ఉంటాయి. న్యూమరాలజీ ప్రకారంగా చెప్తూనే ఉంటాను. అలాగే పౌర్ణమిలో కూడా మనం ఇలాంటివన్నీ కూడా మేనిఫెస్ట్ అనేది చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి మనలోనే ఉంటుంది, మన మనసులోనే, మన మైండ్ ఏం చెప్తుందో అవే జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటిని మనం ఎంత శుద్ధిగా చేసుకుంటూ ఉన్నట్లయితే, ప్యూరిఫై చేసుకుంటూ ఉన్నట్లయితే మనకి అదృష్టం కానీ అలాగే డెవలప్మెంట్ కానీ అన్నీ కూడా మనకి కలిసి వస్తూ ఉంటాయి. సో ఇదండి ఈరోజటి వీడియో. వీడియో మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.